హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇందులో వచ్చేసి 2 డేస్ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఇది నేను డస్టింగ్ చేసుకునే ముందర, అంటే శుక్రవారము అలాగే శనివారం రోజున కూడా ఏమేమి చేశాను అనేది, ఈ వీక్ కాదు బిఫోర్ వీక్, అంటే మంత్ ఎండ్ రోజున అనమాట. ఏమేమి చేసుకున్నాను ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేనైతే సంక్రాంతి క్లీనింగ్ స్టార్ట్ చేసేసుకున్నాను. అవన్నీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను కదా, సో ఇక్కడ కూడా అప్లోడ్ చేస్తున్నాను. కమింగ్ వీడియోస్ 2-3 క్లీనింగ్ వీడియోస్ ఉంటాయండి. నాకు బేసిక్గా క్లీనింగ్ అంటే చాలా ఇష్టము. మొన్న బెంగళూరు వెళ్ళాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత ఈ సూట్ కేసుని అయితే కడగలేదన్నమాట చాలా రోజుల వరకు. కొంచెం ఒంట్లో కూడా బాగోలేదు కదా. ఇంకా 2 డేస్ బ్యాక్ అయితే కడిగి దాన్ని బాగా ఎండబెట్టాను అనమాట. ఎండబెడతామంటే జస్ట్ తడిపోయేంతవరకు మట్టికే. ఆ వీల్స్ మనం ఎక్కడ పడితే అక్కడ లాగుతాము. ట్రైన్లో కదా నేను వెళ్ళింది, బాగా నాకెందుకో అదంత నచ్చదనమాట. ట్రైన్లో వెళ్ళినా ఫ్లైట్లో వెళ్ళినా నేను వచ్చేసిన తర్వాత నేను డెఫినెట్గా ఇలా కడుగుతాను. ఇంకొకటి ఏంటి అని అంటే, ఇవి తీసుకొని వెళ్ళి నేను సోఫాల్లోనూ మంచాల మీద దివాన్ మీద అలాగా పెట్టను అనమాట. నాకు కొంచెం అదొక ఎందుకో మంచిగా అనిపించదు. ఇక్కడే కాదు, నేను ఎక్కడికన్నా వెళ్ళినా ఫస్ట్ బ్యాగ్ని అయితే బయటే పెడతాను. అసలు మంచాల మీద గట్టా ఏంటో నాకు పెట్టబుద్ధి అవ్వదు. ఇది చాలా ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి అరిస్టోకాట్ బ్రాండ్ బ్యాగ్ వచ్చేసి నాకు ఐసిఐసిఐలో ఒక అవార్డు విన్ అయితే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారనమాట. అది కూడా ఒక మంచి బ్రాండ్ది ఇచ్చారనమాట. బ్యాగ్ కూడా బాగా పనిచేస్తుంది. కాకపోతే 1-2 జతలు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతాను, కానీ మిగతా ఎక్కువ అయితే కనుక డెఫినెట్గా ట్రాలీ తీసుకొని వెళ్తాను అనమాట. ఈరోజు వచ్చేసి Palak rice చేస్తున్నాను ఫర్ the first time. నేను ఎప్పుడూ చేయలేదు. 6 to 7 videos అయితే చూశానండి, షార్ట్సే చూశాను అవి కూడా. ఈ మధ్యన షార్ట్స్ చాలా వైరల్ అవుతున్నాయి కదా. ఇంకా అన్నం కూడా పొడి పొడిలాడుతూ వండుదాము అని చెప్పి ట్రై చేశాను. కానీ ఏంటో నేను ఎప్పుడూ అన్నం కొంచెం మెత్తగానే వండుతాను అనమాట.
అయితే 6 to 7 videos చూసానని అన్నాను కదా, వీడియోస్లో చెప్పిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ నా దగ్గర లేవు. ఏదో అలా 6-7 వీడియోలు మిక్స్ చేసేసి <laughs> నేనైతే ఈరోజు ఒక రైస్ ఐటమ్ అయితే వండేసాను అనమాట. అది కూడా palak rice. పాలక్ని కొంతమంది బాయిల్ చేస్తున్నారు, కొంతమంది బాయిల్ చేయట్లేదు. ఏది మంచిది అనేది మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేనైతే బాయిల్ చేశాను అనమాట. ఫస్ట్ 2-3 వీడియోస్ బాయిల్ చేసినవి చూశాను, అందుకని చెప్పేసి నేను బాయిల్ చేశాను. తర్వాత రియలైజ్ అయ్యాను ఏంటి అని అంటే బాయిల్ చేయకుండా ఉంటే బాగుండేది, కొంచెం టైం సేవ్ అయ్యేది అని అనుకున్నాను అనమాట. ఇంకా పొడి పొడిలాడుతూ వండుదామని అనుకుంటున్నాను రైస్ అని చెప్పాను కదా, అందుకని ఒక హాఫ్ కప్ అనుకుంటా తక్కువ పోసాను అంతే నీళ్ళు. కానీ అది కూడా కొంచెం మెత్తగానే అయ్యింది. ఇంకేం చేస్తాం, అన్నం ఉడికిపోయిన తర్వాత ఏం చేయలేం కదా. సో అన్నం అయితే ఫస్ట్ వండేస్తున్నాను. తర్వాత పాలకూరని చిన్న ముక్కల్లాగా కూడా ఏమీ కట్ చేయలేదు, జస్ట్ ఎడ్జెస్ ఉంటాయి కదా, నల్ల నల్లగా అయిపోతాయి కదా అవి కట్ చేసేసి కడిగేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం గొంతు గరగర అంటుంది కదా, అందుకని కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. కొంచెం గోరువెచ్చగా తాగుదాం అనుకున్నాను నీళ్ళు, కానీ బాగా వేడెక్కిపోయినాయి ఆ నీళ్ళు. అందుకని చెప్పేసి జస్ట్ కొంచెం పక్కన పెట్టాను అనమాట. ఇదిగో నేను ఎప్పుడు అన్నం వండినా అన్నము పప్పు, నిన్న పప్పు చారు కాసాను కదా, ఇంకా ఇవి ఉన్నాయి కదా వెయిట్ విజిల్స్, అవి కూడా నానబెడతాను అనమాట. విజిల్స్ లోపల మీరు ఎవరైనా క్లీన్ చేస్తారా లేదు అని అంటే ఒకసారి చూసుకోండి. అసలు ఇందులో ఎన్ని డర్ట్ పార్టికల్స్ ఉంటాయంటే అన్ని ఉంటాయి అన్నమాట. మనం వండుకున్న వంటకి సంబంధించినవి, అన్నం మెతుకులు, పప్పు ఇవన్నీ ఉంటాయి. నేను ఎప్పుడు కుక్కర్ పెట్టినా ఏదైనా పప్పు కానీ అన్నం కానీ డెఫినెట్గా దాన్ని మినిమం ఒక పూటైనా నానబెడతాను ఆ విజిల్స్ని. ఆ తర్వాత అవన్నీ ఓపెన్ చేసి కడుగుతాను అనమాట. లేదు అని అంటే అందులో అన్నీ మెతుకులు ఉండిపోతాయి అనే ఫీలింగ్లో ఉంటాను నేను. చెప్పాను కదా పాలకూరని బాయిల్ చేస్తున్నాను అని చెప్పి, తర్వాత అనిపించింది బాయిల్ చేయకుండా ఉంటే బాగుండేది అని. ఇంకా నా దగ్గర ఉన్న పెద్ద కడాయి అయితే ఇది ఒక్కటేనండి. ఇందులో ఒక 3 స్పూన్స్ అనుకుంటా ఆయిల్ వేసాను. ఇందులో లవంగాలు 3 అనుకుంటా లవంగాలు వేసాను, ఒక్క ఇలాచి, ఒక చిన్న ముక్క చెక్క, అలాగే బిర్యానీ ఆకుని ఇలాగ 2 తుంచి వేసేసాను అనమాట. ఇందులో ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు. యాక్చువల్గా కారం కంటే పచ్చిమిరపకాయ కారం చాలా మంచిది అని అంటారు, నేను అది చాలామంది దగ్గర విన్నాను. అందుకని చెప్పేసి 2 పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం జీలకర్ర వేసాను. షాజీరా వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ నా దగ్గర షాజీరా లేదు, అందుకని జీలకర్ర వేసాను. మిక్సీ పట్టేశాను. ఇందాక పాలకూర ఉడకబెట్టాను కదా, దాన్ని మిక్సీ పట్టాను అనమాట. ఇంకా పేస్ట్ కూడా వేసేసాను ఇందులో. ఇంకా ఇవన్నీ కలిపి బాగా మగ్గనిచ్చాను అనమాట. మగ్గడానికి మూత అయితే పెట్టేశాను. మూత పెడితే కొంచెం మంచిగా మగ్గుతుంది కదా. నాకు ఇంకొక భయం ఏంటంటే ఇది స్టీల్ కడాయి కదా, ఎక్కడ మాడిపోతుందో అని చెప్పి అస్తమాటు ఇలా మూత తీసి కలుపుతానే ఉన్నాను. పాలకూర ఆల్రెడీ కొంచెం బాయిల్ అయిపోయింది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఒకటి కొంచెం మగ్గితే సరిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు, పసుపు, కారం. ఈ మధ్యన ఉప్పు అయితే ఇంకా తక్కువ తింటున్నాను నేను. మేబీ అందుకేనో ఏంటో లో బీపీ లాగా వచ్చేసి ఊరికే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అని అనిపిస్తుంది. ఒకసారి బీపీ కూడా చెక్ చేయించుకోవాలి నేను. కొంచెం ఉప్పు బాగా తగ్గించేసాను. ఇంకా ఉప్పు, పసుపు, కారం వేసేసిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదా, నేను తప్పు ఏం చేశానంటే అన్నం ఉడకబెట్టింది నేను ప్లేట్లో వేసి చల్లారనివ్వలేదు. అలాగా గిన్నెలోనే ఉంది కాబట్టి అది గడ్డలు గడ్డల్లాగా వచ్చేసి ఉందన్నమాట. ఇంకేం చేస్తాం, నాకు అన్ని తర్వాత రియలైజ్ అయితే అలాగే ఉంటుంది కదా. కానీ చాలా అంటే చాలా బాగా కుదిరిందండి, భలేగా వచ్చింది, మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా ఈ మూడు వేసేసి కలిపేసిన తర్వాత ఇంకా అన్నం అయితే వేసేసి కలుపుతున్నాను అనమాట. నేను కింద గ్రీన్ కలర్ గ్రేవీ ఉంది కదా పాలక్ది, అది మొత్తం కలిసేంత వరకు బాగా కలిపేసాను అనమాట. ఇంకా మన రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను దీన్ని పెరుగుతో తీసుకుని వెళ్ళాను అనమాట ఆఫీస్కి. బాగుంది, కొంచెం వేడి చేసుకుని తింటే ఇంకా బాగుండేది. కాకపోతే నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను కదండి, నాకు మైక్రోవేవ్ ఎలా ఆపరేట్ చేయాలో తెలీదు. మా ఆఫీస్లో ఓవెన్ ఉంటుంది, కాకపోతే నాకు అది ఎలా హీట్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియక నేను ఇంకా హీట్ గట్రా ఏం చేసుకోకుండా ఇలాగే తినేసాను అనమాట. ఈరోజు నాకు ఫుడ్ తినడానికి ఆల్మోస్ట్ 3:15, 3:30కి అలా అయ్యిందనమాట. బాగా చల్లగా అయిపోయింది, కానీ పెరుగుతో మంచిగా తిన్నాను. చెప్పాను కదా, ఆ గరం మసాలా మనము మసాలా పొడి ఏమీ వేయకపోయినా కానీ ఆ మసాలా దినుసులు వేసాం కదా, భలేగా అనిపించింది. కొంచెం వేడిగా ఉంటే బాగుండేది అని అనిపించింది. దీంతో పాటు పెరుగు కూడా తీసుకొని వెళ్ళాను. బేసిక్గా మా ఇంట్లో పెరుగు, పాలు ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈరోజు శుక్రవారం అని చెప్పాను కదండి. ఇంకా చాలా బట్టలు ఉండేసరికి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత బట్టలన్నీ సర్దేశాను అనమాట. ఇంకా రేపు సాటర్డే సండే ఫుల్ డస్టింగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను.
అందుకని చెప్పేసి బట్టలు ఏ ఉన్నా కానీ అన్నీ మడత పెట్టేసి సర్దేశాను లోపల. ఆల్రెడీ బీరువాలు సర్దేశానని చెప్పాను కదా, ఇంకా అందుకని చెప్పేసి బట్టలు ఏమి కూడా బీరువాల్లో కూరేయకుండా మంచిగా సర్దేసి పెట్టాను అనమాట, మడత పెట్టేసి. ఇవి ఐరన్ చేసి తెచ్చిన బట్టలు, ఇవి కూడా ఇంకా సర్దేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ డస్టింగ్ చేస్తే ఎక్కడ పడితే అక్కడ దుమ్ము దుమ్ముగా ఉంటాయి కదా. బీరువాలు ఎలాగా సర్దేసుకున్నాం కదా, ఇవి కూడా సర్దేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా నీట్గా అలా సర్దేసుకుంటున్నా. బేసిక్గా నాకు సర్దడం అంటే కూడా భలే ఇష్టం అండి. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, ఇలాగ మడత పెట్టుకుంటాం కంటే సర్దడం అంటే భలే ఇష్టం నాకు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అనమాట, అంటే సాటర్డే రోజు. నేను చెప్పాను కదా లక్ష్మి నాకు చాలా సపోర్ట్ చేసింది ఈసారి డస్టింగ్లో. ఒక 2 డేస్ మీరు చూసారు కదా, ఒక రోజు వచ్చేసి కిచెన్ క్లీన్ చేసాము, ఇంకొక రోజు వచ్చేసి మొత్తం త్రీ టైమ్స్ నాకు బాగా సపోర్ట్ చేసింది పాపం. సో ఈరోజు వచ్చేసి సాటర్డే, ఇంకా ఈరోజు అయితే కిచెన్ పని పడదామని చెప్పి ఇంకా కిచెన్ అయితే డస్టింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఈరోజు ఇల్లు తుడుచుకోలేదండి సాటర్డే రోజు, అంటే 28th ఇవాళ. ఈరోజు 28th 27th December. ఈరోజు ఇంకా ఇల్లు తుడుచుకోలేదు. ఇల్లు తుడవద్దు కొంచెం ఇది డస్టింగ్ చేసేయి అని అంటే ఇంకా ఇది చేసిందనమాట తను. నాకు కిచెన్ దగ్గర ఈ డబ్బా ఉంటుంది కదా, ఈ డబ్బాలో నేను కిచెన్కి సంబంధించినవి అంటే ఉప్పు కారము ఇలాంటివి అన్నీ పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట ఇక్కడ. అంతేకాని ఇంకేం పెట్టను. మా అన్న ఎప్పుడో తెచ్చిచ్చాడండి జ్యూసరు. ఆ జ్యూసర్ అసలు వాడిందే లేదు, తెల్లగా ఉంటుంది అది, అది కూడా ఇందులోనే ఉంటుంది అనమాట. ఇంకా అది మనము గ్రీట్ చేసుకుంటాం కదా క్యారెట్, అదొకటి, యాప్రాను, జ్యూస్ తీసుకునేవి చాలా హ్యాండీగా మనకి ఏవైతే కావాలో అవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంకా దీంతో అయితే ఇవాళ కిచెన్ అయితే డస్టింగ్ స్టార్ట్ చేసాము. తను ఒక పక్కన పని టైం అయిపోతుంది అని అన్ని ఎక్కడ అంటదో అని అదొక టెన్షను నాకు. ఇక్కడ చూసారా ఎంత అలా నుంచుందో, ఆ కుర్చీ జారిపోతుందని నాకు టెన్షను. ఇంకేం చేస్తాం తప్పదు, ఇంకా దాన్ని దిగమని చెప్పి నేను కూడా కొన్ని మంచిగా నాకు కూడా బేసిక్గా ఎవరైనా తుడిసిస్తే నేను సర్దుకుంటాను, కానీ ఇక్కడ వచ్చేసి తనే తీసేసి తనే తుడిసింది. కానీ నాకు పెట్టడం అంటే కొంచెం నచ్చదు, నిజం చెప్తున్నా, ఎవరైనా సర్దితే కూడా నాకు నచ్చదు. అందుకని చెప్పేసి ఇంకా తనని దిగిపోమని నేను సర్దుకున్నాను అనమాట. బేసిక్గా నాకు ఇలాంటివి చేయడం అంటే కూడా చాలా ఇష్టము.
మన ఇల్లు మనం చేసుకుంటంలో తప్పేం లేదు కదండి, అదైతే నా ఒపీనియన్. ఎప్పుడైతే నేను ఏప్రిల్లో ఈ లాస్ట్ ఇయర్ అంటే 2025 ఏప్రిల్లో, ఏప్రిల్ 7 నాకు బాగా గుర్తు, వీళ్ళు వచ్చారు అర్బన్ క్లాప్ వాళ్ళు. వాళ్ళైతే ఎలా పడితే అలా తీసి సర్దేశారు. ఎస్పెషల్లీ నేను కొన్ని కొన్ని చేపించుకున్నాను వాళ్ళతో. డీప్ క్లీనింగ్ నేను కిటికీలు, ఇల్లు ఇవన్నీ చేపించాను, ఎందుకంటే గ్రనైట్ వర్క్ చేశారు కదా అందుకని. ఇంకా నేనైతే దాని తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకరోజు మళ్ళీ నేను అంతా క్లీన్ చేసుకున్నాను. 2 డేస్ పట్టింది నాకు అది క్లీన్ చేసుకోవడము. ఇదిగో చెప్పాను కదా జ్యూసర్ ఉంది అని చెప్పి. ఈ జ్యూసర్ అయితే అసలు వాడిందే లేదండి. నాకేంటి అని అంటే ఇలాంటివి వాడతాం కంటే మనం కొనుక్కోవడం వేస్ట్. ఎందుకంటే ఇవి వాడతాం మాట దేవుడు ఎరుగు, వీటిని క్లీన్ చేయడం చాలా టఫ్. అందుకని చెప్పి ఇంకా నాకు ఎందుకో ఇలాంటివన్నీ వాడబుద్ధి అవ్వదన్నమాట. అందుకని దీన్ని అసలు చాలా ఆల్మోస్ట్ ఒక 10 ఏళ్ళు అయ్యి ఉంటుంది ఇది నాకు మా అన్నయ్య ఇచ్చి, కానీ అస్సలు నేను ఎప్పుడూ వాడలేదు. ఈసారి చూడాలి, ఎప్పుడైనా కుదిరితే వాడతాను. కానీ ఆ వాడినప్పుడు కూడా ఏమన్నా కడిగేటప్పుడు ఇబ్బంది అయ్యింది అంటే వాడడం మానేస్తాను, ఇంకా లోపల పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా నాకు నచ్చదు అని చెప్పి ఇంక నేను ఎక్కి నేను సర్దుకున్నాను అనమాట. ఇంకా అక్కడ క్లీన్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసాము. తనను వచ్చేసి క్రాకరీ దగ్గర క్లీన్ చేయమని చెప్పాను. నేనైతే కర్టెన్స్ తీస్తున్నాను. నాకు డస్టింగ్ చేసుకునేటప్పుడు ఇది ఒక్కటే ప్రాబ్లం అండి, కర్టెన్స్. నాకు కర్టెన్స్ తీసి దానికి ప్లాస్టిక్వి ఇవి ఉంటాయి కదా, అవన్నీ తీసి అప్పుడు నేను వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. నాకు ఇది చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది. మళ్ళీ కర్టెన్స్ ఇలాగా వేసేస్తే ఎందుకో పాడైపోతాయి అనేసి విన్నాను. ఇంకా అందుకని చెప్పి నేను, మాకు ఒక్కటే ఒక కర్టెన్ సెట్ ఉందండి. నేను ఎందుకో మల్టిపుల్ కర్టెన్ సెట్స్ నాకు వాడాలి అని కూడా అనిపించదు. ఆ ఊరికి తీసి పెట్టి ఎందుకు వాష్ చేసుకోవడము అని చెప్పి ఉన్నాయే తీసుకుని వాష్ చేసుకొని వేసేసుకోవచ్చు కదా అనే ఫీలింగ్లో అయితే ఉంటాను. మా అమ్మ ఉన్నప్పుడైతే ఒక 3 2 ఉండేవి. అంటే మాకు ఓన్లీ దేవుడి గదికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేసేది అంతే అనమాట మా అమ్మ కర్టెన్స్. మేబీ నాకు ఆ రెండే కాబట్టి అంతగా ఏమీ అనిపించేది కాదు. ఇప్పుడు ఇల్లు నిండా కర్టెన్సే కదా, ఎక్కడ చూసినా ఇప్పుడు జనాలందరూ కర్టెన్స్ ఎక్కువ వాడుతున్నారు కదా. ఇంకా నాకు ఎందుకో ఈ ఒక్క కర్టెన్ సెట్ సరిపోతుందిలే అని అనిపించింది. ఈ కర్టెన్స్ కూడా మేము మా ఇల్లు మొత్తం తీసుకుంటే 8500 ఎంతో పడింది. అప్పట్లో ఇవి చాలా ఏమంటారు పాపులర్ డిజైన్స్ ఇలాగనమాట. అందుకని చెప్పేసి మేము కిటికీలకైతే 3 కర్టెన్స్, మెయిన్ డోర్ అంటే డోర్స్ ఉంటాయి కదా వాటికైతే 2 ఇలాగ వేసుకున్నాం అనమాట. చీకటిగా ఉంటుంది మా ఇల్లు, నాకు ఎందుకో చీకటిగా ఉంటే భలే అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే చెదలు పట్టినాయో అప్పటి నుంచి కొంచెం వెలుగైతే చూపిస్తున్నాను ఇంటికి. చెదలు బాగా పట్టినాయి అండి లాస్ట్ ఇయర్, కాకపోతే అవి సెట్ చేసేసాము ఇప్పుడు. సో ఇంకా ఏమేం ప్రాబ్లం ఉండదు అని అయితే అనుకుంటున్నాను. ఇంకా తనైతే ఇవన్నీ తీసేసింది కదా, నేనైతే సర్దుకుంటున్నాను అనమాట. భలే కట్ చేసావు అని చెప్పి అంటుంది. ఇలా చిన్నగా కట్ చేసి కూడా నేను పెట్టాను కదా. ఇదివరకు అయితే ఇక్కడ ఎలాంటివి వేసేదాన్ని కాదు, మ్యాట్ లాంటిది, ఇవన్నీ వుడ్తో చేసినవే కదా. కానీ ఇప్పుడైతే దీని కింద ఒక షీట్ కూడా వేసాను అనమాట. సో కరెక్ట్గా కట్ చేసావు అని చెప్పేసి అంటుంది అనమాట మ్యాట్. సో ఈ మ్యాట్ కూడా నేను చైనా బజార్ నుంచి తీసుకొని వచ్చాను. నేను మీకు గుర్తుంటే ఇది కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట, నేను ఇలా సర్దుకున్నాను అని చెప్పి ఏప్రిల్ ఆ టైంలో. ఇంకా ఇవి కూడా సర్దేస్తున్నాం అనమాట. నాకు ఏంటి అని అంటే ఇవి కూడా తీసి డిష్ వాషర్లో వేసేనా అని అలా అనిపించింది అనమాట. ఇవి కూడా కడిగేసానులేండి, తర్వాత ఆ వీడియో కూడా ఫ్యూచర్లో పెడతాను. ఇక్కడ జస్ట్ మనం అన్నీ ఇవి తుడుచుకుని పెట్టుకుంటే తర్వాత కడుక్కోవచ్చులే అని చెప్పి ఇవైతే క్లీన్ చేసేసామన్నమాట. ఇంకా తను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అంటే ఉండే నీకు దండం పెడతాను అని చెప్పి ఇంకా బీరువా ఉంది కదా అది కూడా క్లీన్ చేసేసిన తర్వాత జస్ట్ ఇక అదొక్కటే తుడిసేయి, తడిగుడ్డ ఏమీ పెట్టొద్దు, దుమ్ము దుమ్ముగా ఉంది కదా అని చెప్పి ఇంక ఇది తుడిపిచ్చేసాను అనమాట. ఇంక ఇది తుడిసేసిన తర్వాత తను వెళ్ళిపోయింది. దాని తర్వాత నేను కూడా ఒక 2 ట్రిప్లు వాషింగ్ మెషిన్ వేసి కర్టెన్స్ అన్నీ ఈసారి పైకి కిందకి దిగలేదులేండి, ఇక్కడే కిందనే ఆరేసేసాను అనమాట. సాటర్డే సండే 2 రోజులు ఉతికేసాను కర్టెన్స్. ఈసారి ఏంటి అంటే బట్టలు కూడా అలాగే 2 రోజులు ఉతికేసాము, అన్నీ అయిపోయినాయి సాటర్డే సండేకి అంతా. సో జనవరి 1కి ఇల్లు రెడీ అయిపోయిందనమాట. నేను ఇంకా ఏం క్లీన్ చేశాను డీప్ క్లీనింగ్లో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా పెద్దదైపోయింది ఇప్పటికే. నా క్లీనింగ్ వీడియోస్ మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంతకీ మీది క్లీనింగ్ ఎంతవరకు వచ్చింది పండక్కి? ఈరోజు అప్పుడే థర్డ్ కదా, క్లీనింగ్ చేసుకున్నారా లేదా? తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.